B9 news కి స్వాగతం. మండల కేంద్రమైన రాజోలి గ్రామంలో మళ్లీ మొదలైన అక్రమ ఇసుక మాఫియా. స్వయంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అక్రమ ఇసుక రవాణా అడ్డుకట్ట వేయాలని, అక్రమ ఇసుక రవాణాపై ఉక్కుపాదం మోపాలని జిల్లా కలెక్టర్కి ఎస్పీలకు ఆదేశాలు జారీ చేశారు. అయినా సరే మండల కేంద్రమైన రాజోలి గ్రామంలో అక్రమ ఇసుక దందా కొనసాగుతూనే ఉంది. జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ అక్రమ ఇసుక రవాణా అడ్డుకట్ట వేయలేరా? మండల కేంద్రమైన రాజోలి గ్రామంలో మైనింగ్ శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ అధికారులు ఏం చేస్తున్నారు?